ఆఫర్స్ అయితే చాలా ఆఫర్స్ పెడతారు. వారానికి ఒకటి, 15 రోజులకు ఎప్పుడు ఆఫర్స్ పెడుతూనే ఉంటారు. మనకు నార్మల్గా చూసినట్టయితే పట్టు లంగా జాకెట్ ఒకటి కొనాలంటే 3000, 4000 అట్లా ఉంటుంది. 2000కు 3 అని అంటే అసలు ఆఫర్ పెడితే ఈవినింగ్ వరకు ఒక్కటి కూడా దొరకాయి. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చూడండి వాళ్ళ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజు ఎక్కడికి వచ్చామంటే మా పాపకైతే మంచి బ్యూటిఫుల్ డ్రెస్ కుట్టిద్దామని వచ్చానండి. కమాన్ వచ్చేసాయి. Srilatha fashion studio. ఇది వచ్చేసి లక్ష్మీ థియేటర్ నుంచి కొంచెం లోపలికి రావాలండి. లక్ష్మీ నగర్, రోడ్ నెంబర్ 7. మొత్తం షార్ట్లోనైతే ఫుల్ అడ్రస్ పెడతానండి. కంపల్సరీ ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా షార్ట్ చూడండి. ఇది లాంగ్ వీడియో వచ్చేసి మొత్తం చూపిద్దామనేసి లాంగ్ వీడియో తీస్తున్నా. షార్ట్లో మాత్రం మొత్తం వివరాలన్నీ ఉంటాయి. ఓకే రాండి మీరు కూడా. చూస్తున్న డ్రెస్ అయితే చాలా బాగుంది. మౌనికరా ఒకసారి చూపించు. నైస్. చున్నీ లేకున్నా అసలు బాగా కనిపిస్తుంది కానీ ఇట్లా ఇట్లా చూపించు నార్మల్గా. ఎప్పుడు వేయలే ఇట్లా కాలర్ టైప్ అయితే, ఎప్పుడు మా పాపకు వేయలే. ఫస్ట్ ఫస్ట్ ఇట్లా కుట్టిద్దామన్నా కూడా కొంచెం ఆలోచించిన, అంటే ఎట్లుంటుందో బాగుంటుందో ఉండదో అనేసి. కానీ చూసేసరికి అయితే ఫిదా, చాలా బాగుంది.
నీ జుట్టు వెనక్కేయమ్మా.
చూస్తున్నారు కదా, ఈమె కూడా డ్రెస్ ఇక్కడే కుట్టించుకుంది. ఇద్దరు అసలు నేను ఎందుకు కుట్టించుకోలేదా, నేను ఎందుకు చీర కట్టుకున్నా అని నేను అనుకుంటున్నా ఇప్పుడు.
చాలా బాగుంది.
నైస్ నైస్ చూపించరా. అసలు ఎంత క్లాసీ లుక్ ఉందంటే అసలు చూస్తున్నారు కదా, మీరే కామెంట్లో చెప్పాలి ఎలా ఉందో, డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయో.
నైస్ మాత్రం డిఫరెంట్.
రండి మీరు కూడా. ఇప్పుడైతే పరిచయం చేస్తున్నా మీకు శ్రీలత గారిని. హాయ్. వీళ్ళ దగ్గర ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఈ మామూలుగా షూట్స్ ఉంటాయి కదా, ఫోటో షూట్స్, వేటికైనా డ్రెస్సులు మనం కొనుక్కోవాలంటే ఒక్కొక్కటి కొనుక్కొని అవి కుట్టించుకొని అవి కబోర్డ్లో అంతంత డ్రెస్సులు పెట్టాలంటే అసలు మనకైతే ఇంట్లో ప్లేస్ కూడా ఉండదు కదా.
Photoshoots,
అందుకోసం ఇక్కడైతే రెంటల్కి దొరుకుతాయి. చూస్తున్నారు కదా, కాంబో టైప్లో కూడా చూపించు ఒకసారి.
family combo,
Family combo
maternity shoot.
frocks అయితే చాలా బాగున్నాయి. అంటే ఇంత ఇంత ఫ్రాక్స్ ఎవరు కుట్టించుకున్నారు అని డౌట్.
అంటే ఇన్స్టాలో ఆర్డర్ ఇచ్చిర్రు, ఇంకా వేరే ఫోటో స్టూడియో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రెంటల్ ఇచ్చుకోవడానికి బల్క్లో ఇచ్చారు ఇవి.
ఓకే ఓకే ఓకే. ఫోటో స్టూడియో వాళ్ళు ఉంటారు కదా అండి, వాళ్ళు ఇలా కుట్టించి వాళ్ళు రెంట్కి ఇస్తున్నారంట కదా. సూపర్ ఐడియా, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా,
వాళ్ళకి బల్క్లో డిస్కౌంట్ ఏమైనా?
కొంచెం
బల్క్లో కాస్ట్ తక్కువకు వస్తుంది
అదే బాగా కుట్టించుకుంటే కొంచెం వాళ్ళు తీసుకుంటే ఇంకా వాళ్ళు అంటే మళ్ళీ ఇన్స్టా యూట్యూబ్లో చూసిన వాళ్ళు కూడా నా తరపున నా పేజీ చెప్పి వస్తే కూడా చాలా డిస్కౌంట్ ఉంటుందండి.
తప్పకుండా.
ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనం అసలు నార్మల్గా అనుకుంటాం కదా, అనుకుంటాం అసలు కుట్టించుకుంటే బాగుంటుంది అని, కానీ కుట్టించుకుంటే మనం సొంతగా తీసుకుంటే మాత్రం పెద్ద రిస్క్. చూస్తున్నారు కదా, అసలు వీటిని చూస్తూ ఉంటే నాకే వేసుకొని ఫోటోషూట్ తీపించుకోవాలనిపిస్తుంది. కానీ నా అభిమానులందరికీ శారీ కట్టుకోవడం ఇష్టం కాబట్టి ఇక వేసుకోలేను. చూస్తున్నారు కదా, ఇదైతే మదర్ అండ్ డాటర్ కాంబోలో చాలా బాగుంది.
అది పడ్డది. అది పడ్డది.
ముట్టుకుంటే ఎక్కడ పడిపోతే అని భయం వేస్తుంది. కానీ ఫ్రాక్స్ మాత్రం చూడడానికి అయితే రెండు కళ్ళు అసలు సరిపోవట్లేదండి. ఎటు చూసినా కూడా ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగున్నాయి, ఎంత అందంగా, చాలా బాగున్నాయి. వట్టి చూస్తేనే ఎంత బాగున్నాయి, ఇంకా
మొత్తం సూపర్ ఉంది ఇది, చాలా
ఇట్లా స్ప్రింగ్స్
వేసుకుంటే ఇంకెంత బాగా కనిపిస్తాయో.
బాగుంది.
మనం
నాకైతే చాలా నచ్చుతాయి. ఇప్పుడు అడుగుదాం, అంటే కుట్టిస్తే ఎంత పడుద్ది మనకు, బల్క్లో ఎంత పడుతుంది, ఎట్లా ఏంటి అనేసి.
అంటే ఏంటి అంటే ఇప్పుడు ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళు రెంటల్కి ఇచ్చుకోనీకి మనమే స్టిచ్చింగ్ చేస్తాం, మనదే క్లాత్ అన్నీ కూడా మనవే.
అంత ఓకే.
డిజైనింగ్ మనమే చేస్తాం, క్లాత్ మనదే.
అదే మరి ఒక్కరోజు ఇట్లా రెంట్కి ఒక్క రోజుకైతే అదే అంటే డిజైన్ బట్టి ఉంటుందేమో.
ఇస్తాం. ఇప్పుడు ఈ ఫ్రాక్ డిజైన్ బట్టి ఉంటుంది. అంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క ఫ్రాక్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది.
డిజైన్ బట్టి ఒక్కొక్క మోడల్కి, ఒక్కొక్క మోడల్ ఫ్రాక్కి ఒక్కొక్క కాస్ట్ ప్రైస్ వచ్చేసి.
అంటే హెవీ ఉంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, సింపుల్గా ఉంటే తక్కువ ఉంటుంది అట్లా.
కానీ ఎట్లయినా ఇట్లా బెటర్. ఎందుకు అని అంటే మనం ఎట్లా ఈ మధ్యలో అయితే ఒక్కసారి వేసుకున్నది అయితే అసలు వేసుకోవట్లేదు. ఒకసారి రిసెప్షన్లో అయినా పెళ్ళిళ్ళలో అయినా ఒకసారి వాడినామంటే అది మూలకే ఇక. అందుకని ఇట్లా తేపకోటి కిరాయికి తీసుకొని రెంట్కు ఇష్టం వచ్చింది ఎన్నైనా వేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చాయండి. ఇది ఒకసారి కిందికి వెళ్ళిన తర్వాత కూడా చూపిద్దాం. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్
ఇట్లా లాంగ్ శారీస్ కూడా ఉంటవి. ఇవి లాంగ్ శారీస్ విత్ బ్లౌజ్ కూడా మనదే.
శారీస్. అవునవును, అంటే ఫోటోషూట్కి ఇట్లా లాంగ్ శారీస్, 2 శారీస్ కలిపి నార్మల్గా అందరు అడ్జస్ట్ చేసుకుంటారు, కానీ అట్లా అవసరం లేదు.
ఇట్లా బ్లౌజ్ కూడా లాంగ్ శారీ ఉంటుంది కదా, అది దానికి ఇది బ్లౌజ్. ఇవన్నీ లాంగ్ శారీస్ blouses.
అదే మళ్ళీ బ్లౌజెస్ కూడా ఎంత అంటే ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్గా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా పాపకి కాలర్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. కిందికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. కాలర్ బ్లౌజెస్ మా పాపకైతే బాగా నచ్చింది.
సూపర్గా ఉన్నాయి అన్ని. ఏదైనా అసలు మీకు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది మేము చెప్పడం కన్నా.
అదే
మేము మాత్రం మాకైతే ఏది వేసుకోవాలి, ఏది వేసుకుంటే బాగుంటుందని అదే చూడడమే సరిపోతుంది ఇక్కడ.
ఇది సింపుల్ మెత్త మంచిగానే ఉంది.
అలా అన్నీ ఇవి కూడా చూపించు బావా.
సేమ్ డ్రెస్ వేసుకుంటాం
ఇది వచ్చేసి నార్మల్గా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు shoot, maternity shoot.
Maternity shoot, maternity shoot, pre wedding shoot.
అంటే మా మంచిర్యాల అయితే ఇంతవరకు ఇలాంటిది అయితే నేను చూడలేదు. Rental shop Srilatha fashion studio. ఎవరు మిస్ అవ్వద్దండి. ఎవరికి ఏం డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఇన్స్టాలో అయితే వీళ్ళ పేజీ ట్యాగ్ చేస్తానండి, ఓపెన్ చేసి చూడొచ్చు. అంటే ఎప్పటిదప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి కదా, కుడతా ఉంటారు కదా, ఎప్పటికప్పుడు ఫొటోస్ వీళ్ళు పెడతా ఉంటారు, వీడియోస్ కానీ చూసుకోవచ్చు. వాళ్ళ పేజీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇప్పటి వరకు చాలా ఉన్నాయి, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఒకసారి వాళ్ళ పేజీ ఓపెన్ చేసి చూస్తే మీకే అర్థమవుద్ది.
చిన్న పిల్లలవైతే అసలు స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. ఫ్రాక్స్ కానీ పట్టు లంగా జాకెట్లు ఉంటాయి కదా, అవన్నీ కింద ఉన్నాయి. చూపిద్దామంటే ఇక్కడ లేవు కదా. నార్మల్గా ఇట్లా ఫ్రాక్స్ వచ్చేసి చిన్న కిందనైతే చాలా పట్టుగా ఉన్నాయి.
లేవు.
2000కు 3 ఆఫర్స్ అయితే చాలా ఆఫర్స్ పెడతారు. వారానికి ఒకటి, 15 రోజులకు ఎప్పుడు ఆఫర్స్ పెడుతూనే ఉంటారు. మనకు నార్మల్గా చూసినట్టయితే పట్టు లంగా జాకెట్ ఒకటి కొనాలంటే 3000 4000 అట్లా ఉంటుంది. 2000కు 3 అని అంటే అసలు ఆఫర్ పెడితే ఈవినింగ్ వరకు ఒక్కటి కూడా దొరకాయి. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా కష్టం కాబట్టి ఎప్పుడు ఆఫర్ పెట్టినా కూడా తొందరగా చూసిన వెంటనే కాల్ చేయడం కానీ కనుక్కోవడం కానీ చేయాలి. ఇట్లా పిల్లలు చూస్తున్నారు కదా, వెరైటీ వెరైటీగా
Mother daughter combo.
Mother daughter combo రెండు చాలా బాగున్నాయి.
డిఫరెంట్ ఉన్నాయి డ్రెస్సెస్ మొత్తం.
ఎంత బాగుందో అంటే ఇంతసేపు లంగా ఓని లాగా కనిపించింది, ఇప్పుడు వచ్చేసి
కోట్ మోడల్,
వీటిని ఎట్లా అంటారు నార్మల్ ఈ డ్రెస్ని ఇట్లా వేస్తే Crop top.
Crop top.
Okay, చూస్తున్నారు కదా, ఇంతసేపు అయితే పట్టులంగా ఓని వేసింది, ఇప్పుడేమో క్రాప్ టాప్.
క్రాప్ టాప్.
చాలా బాగుంది. అంటే స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. అదే రెడీమేడ్లో చాలా ఉంటాయి కానీ అంత స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏదైనా మనం క్లాత్ తీసుకొని కుట్టించుకున్నది పర్ఫెక్ట్ ఉంటుంది ఏవైనా.
Body measurement తీసుకుంటే కరెక్ట్గా వస్తాయి.
అవును, నేను కూడా బ్లౌజులు కుట్టించుకున్నాను, చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అసలు ఎంత చెప్పినా కూడా తక్కువనే. అసలు అప్పటి నుంచి చూడమే, అసలు మేము వచ్చిన దగ్గర నుంచి అయితే ఒక 1 అవర్ చూడడానికే సరిపోయింది. 1 అవర్ తర్వాత స్టార్ట్ చేసినాం వీడియో తీయడం. అట్లా
మనం అన్ని వీడియోస్లో చూస్తాం, ఇలా డ్రెస్ బాగుంటే, ఈ డ్రెస్ బాగుంటే బాగుంటుందని.
ఇట్లా వేసుకుంటే బాగుంటది.
కాకపోతే ఇక్కడ చూస్తే మాత్రం అసలు మనకు నచ్చిన డిజైన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి డిజైన్స్, చెప్పలేం.
నీ డ్రెస్ ఎట్లుంది చెప్పు.
నా డ్రెస్ చాలా బాగుంది చూడండి.
డ్రెస్సెస్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
హాఫ్ సారీ నాకైతే చాలా నచ్చింది.
Back neck.
Thank you.
అలా డిజైన్ కూడా.
హాఫ్ సారీ వేసుకుంటాం కానీ ఈ స్టిచ్చింగ్ చేసింది కాబట్టి ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. నెక్తోని కట్ వర్క్
అదే ఇప్పుడు మనకు నార్మల్గా షాప్లో ఉంటాయి కానీ అవి ఇది ఇంత అంటే కంఫర్ట్గా ఉండే, ఇంత గేర్ కూడా అసలు లంగకి అంత గేర్ రాదు.
మనం ఇది ఇన్స్టాలో ఫోటోషూట్స్ అవి ఇవి తీస్తే చూస్తాం కదా, అరే మనకు కూడా ఉంటే బాగుండు.
చూస్తాం కదా, బాగుండు.
కానీ మన మంచిర్యాల ఈమె Srilatha fashion studio ఇక్కడ ఉందని ఎవరు నమ్మలేరు.
రెంటల్ ఎవరికి తెలియదు అసలు, చాలా మందికి తెలియదు కాబట్టి.
ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, వచ్చి తీసుకోండి.
అదే
ఒకసారి మీరు చూడండి, చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా అర్థమైపోతుందండి.
ఇన్స్టాలో ఫాలో చేయండి.
లక్ష్మీ థియేటర్ అయితే ప్రతి ఒక్కరికి తెలుసు, జెమిని అంటారు కదా ఇప్పుడు.
SVC
అట్లా లక్ష్మీ థియేటర్ నుంచి లోపలికి వస్తే లక్ష్మీ నగర్.
మళ్ళీ మీకు ఎలా కుట్టాలనో మొత్తం అసలు ఏంటి
road number 7.
బాడీ మెజర్మెంట్
Body
body measure
తీసుకొని
measurement.
తోటి
కుడతారు. చాలా బాగా కుడతారు. ఇప్పుడు మా పాపకైతే ఈ రోజే ఇప్పుడు కుట్టించిందే, ఇదే ఫస్ట్ టైం వేయడం.
చాలా బాగుంది.
మీకోసమే ఆమెని స్కూల్ డుమ్మా కొట్టించి మరి మీ అందరికీ చూపించాలని.
స్కూల్ డుమ్మా నైస్.
చూపిస్తున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఆమె డ్రెస్ వేసుకుని అటు ఇటు తిరుగుతా అంటే అది ఎక్కడ ఖరాబ్ అవుతుందో, ఇంత బాగుంది కదా అంటే ఏదైనా నచ్చింది అనేసరికి ఏమవుతుంది అంటే దాన్ని కాపాడుకోవాలని చూస్తాం కదా, అందుకోసం ఆమె తిరుగుతా అంటే ఆమె వెంబడి నేను తిరుగుతాను, డ్రెస్ జాగ్రత్త డ్రెస్ జాగ్రత్త అనేసి. నాకైతే బయట చాలా చోట్లలో కుట్టించిన మా పాపకు చాలా ఉన్నాయి, కానీ ఇంతగానైతే నాకు ఏది నచ్చలేదు.
స్టిచ్చింగ్ బాగుంది.
చూస్తున్నారుగా మీరే అసలు కామెంట్ చేయాలి ఎట్లుందో.
మనం తెలిసింది.
కింద అయితే మొత్తం బొటిక్ చూస్తున్నారు కదా, స్టిచ్ చేస్తున్నారు.
బొట్టిక్ ఉంటుంది.
మళ్ళీ
మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పాను కదా, టోటల్ వర్క్ అంతా ఇక్కడే నడుస్తుంది. చూడండి నేను చూపిస్తాను ఇప్పుడు.
ఏం కాదు మాట్లాడచ్చు, మీరు మాట్లాడుతూ ఉంటే
ఓకే, ఇప్పుడు రెంటల్ డ్రెస్సెస్కి మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పాను కదా, క్లాత్లన్నీ మన దగ్గరే ఉంటాయి. నేనే ఓన్గా డిజైన్స్ క్రియేట్ చేస్తాను, వీళ్ళతోని స్టిచ్చింగ్ చేపిస్తాను, అవసరమే లేదు, బల్క్ ఆర్డర్స్ ఇవ్వచ్చు.
వచ్చిన వాళ్ళు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు మళ్ళీ తీసుకురావడానికి. అదే
మన దగ్గర ఓన్లీ అవే కాకుండా మగ్గం వర్క్ కూడా ఉంది. మగ్గం వర్క్ ఇట్లా సింపుల్ డిజైన్స్ కానీ, ఇట్లా పెళ్లి కూతురు వాళ్ళకి ఇట్లా హెవీగా బ్రైడల్ కోసము. సో ఇలా కూడా చూసారు కదా, ఇది కూడా. ఇంకేంటంటే కంప్యూటర్ వర్క్ కూడా మిషన్ ఉంది మన దగ్గర చూడండి.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 500 నుంచి,
500 నుండి ఉన్నాయి ఇవి ఉన్నాయి.
500 నుంచి చూస్తున్నారు కదా. ఆఫర్స్ కూడా అప్పుడప్పుడు పెడతారు.
నెక్స్ట్ ఏంటి అంటే బ్లౌజులు ఇప్పుడు మగ్గం కంప్యూటర్ అవన్నీ కామన్ అయిపోయినాయి కదా. సో అలా కాకుండా డిఫరెంట్ మోడల్స్ చూసారు కదా, ఇట్లా కాలర్ నెక్ కానీ ఇట్లా ఇవన్నీ డిఫరెంట్గా మోడల్ చూడండి ఇవి. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఎప్పటికప్పుడు ఆఫర్ పెడుతూనే ఉంటాను.
చిన్నపిల్లల ఇందాక నేను అన్నాను కదా,
చిన్నపిల్లలవి లంగా జాకెట్లు ఇలా ఎప్పటికప్పుడు డిఫరెంట్గా ఆఫర్ పెడతాను. ఇట్లా పెట్టడంతోనే అలా సేల్ అయిపోతాయి.
అదే ఇవే నేను అన్నది. చూస్తున్నారు కదా, 2000కు 3 ఆఫర్ వచ్చేసి.
అది
అసలు పెట్టిన తర్వాత ఉండయి, దొరకడంటే చాలా కష్టం, వెంటనే బుక్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇదేంటంటే ఇప్పుడు ఎవరైనా కావాలనుకుంటే ఇట్లా ఒకసారి యూజ్ చేసి మళ్ళీ తర్వాత సేల్ చేయొచ్చు కదా. సో ఇది వన్ టైం యూజ్ అన్నమాట.
ఆహా,
ఈ డ్రెస్ ఫుల్ కావాలంటే 10,000. ఇదేంటి అంటే మనం ఇది మనకు వచ్చేసి 3,500కే నేను సేల్ చేసేస్తాను.
ఓకే ఓకే.
కొత్తది కావాలనుకుంటే మాత్రం 10K అవుతుంది. దీనికి ఒక మగ్గం వర్క్ కూడా ఉంది చూడండి, కట్ వర్క్, ప్యూర్ పట్టు ఇది. మళ్ళీ జస్ట్ వన్ టైం యూజ్ చేసిరు అంతే.
అదే వన్ టైం యూజ్ చేసినందుకు అంత డిస్కౌంట్, 10,000ది 3,000కి వస్తుంది.
ఇప్పుడు ఇందాక మీరు ఏమని చూసారు కదా హాఫ్ సారీ లాగా సేమ్ అదే ఇలా కోటు కుడితే ఇంకొక మోడల్ అవుతుంది అన్నమాట.
ఓనీ తీసేసి కోటు వేసినాం,
చూడండి తినని కోటేసాము.
ఇప్పుడు మొత్తం ఫ్యాన్సీ గల్ అయిపోయింది.
ఓకే,
ఫ్యాన్సీ
ఇట్లా హాఫ్ శారీస్ కూడా ఎప్పుడైనా కూడా కామన్ అయిపోయినాయి కదా. సో అలా కాకుండా ఇది ఒక డిఫరెంట్ మోడల్ అన్నమాట.
అంతే, అంటే ఒక డ్రెస్ని రెండు రకాల యూజ్ చేసుకోవచ్చు.
సో రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు, ఇది కూడా అంతే.
అంతే. ఇంతసేపు పట్టులంగా ఓనేసుకొని పల్లెటూరు అమ్మాయి లెక్కుంది, ఇప్పుడు ఓని తీసేసి కోటేసి సిటీ పాపలాగా తయారైంది. చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగుంది.
ఏం కావాలి?
కంపల్సరీ ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే చేయండి.
ఎవరికైనా కావాలంటే తొందరగా వచ్చి కాంటాక్ట్ అవ్వండి. Srilatha boutique. Srilatha fashion studio.
Srilatha fashion studio
ఒకసారి మీరు అడ్రస్ కరెక్ట్ చెప్పారు అనుకో, మేము ఆల్రెడీ చెప్తాను అప్పటి నుంచి, పేజీలో కూడా ఉంది.
నా పేజీలో ఉంది, నా పేజీలో అడ్రస్ ఉంది చూడండి.
ఒకసారి వాళ్ళ పేజీ ఓపెన్ చేస్తే మొత్తం అన్ని ఫుల్ డీటెయిల్స్, మళ్ళీ ఫుల్ మోడల్స్.
మీకు ఏ డీటెయిల్ కావాలన్నా కూడా నా పేజీని ఫాలో అవ్వండి. Srilatha fashion studio అని ఉంటుంది చూడండి మీరు.
ఇంకా నీకైతే ఎట్లుంది, నచ్చిందా లేదా?
సూపర్.
మొత్తం ఎన్ని రీల్స్ చేసిందో వేసుకున్న కానుంచి, లంగా వేసుకున్న కానుంచి
<laughs> తీయమన్నది ఒకటే తీసింది.
చేసిండ్రు ఎగిరిండ్రు.
ఇద్దరం కలిసి నైస్, ఇద్దరం కలిసి
ఓ పాపది కూడా నాకు బాగా నచ్చింది అసలు, మస్తు అంటే మస్తు ఉన్నది.
డిఫరెంట్ లుక్ ఉన్నాం కదా ఇద్దరం.
ఇప్పటి నుంచి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టియాలని అంటే ఒకసారి కుట్టిస్తేనే కదా తెలిసేది.
అవును కదా. ఓకే, ఇవన్నీ కాకుండా ఎక్కువ మన దగ్గర స్పెషల్ ఏంటంటే కాంబో డ్రెస్సెస్, ఇట్లా కుర్తాలు కానీ పిల్లలకి, ఇలా చిన్న పిల్లలకి ఇది కాంబో డ్రెస్సెస్ అన్నమాట.
అదే కాంబో, Family combo.
ఇవన్నీ ఉంటాయి చూడండి. కొంగు డిజైన్స్ కూడా ఇట్లా, ఈ ఫ్రాక్స్ కూడా నెట్టెడ్ ఫ్రాక్ కూడా ఆఫర్ పెడతా ఉంటాను ఎప్పటికప్పుడు ఇవి.
మీరు ఇన్స్టా పేజీని ఫాలో అయితే ఎప్పటికప్పుడు మీరు పెడతారు కాబట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి.
అవునవును,
ఇన్స్టాలో ఫాలో అయితే ట్యాగ్ చేస్తా, ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజీని ఫాలో అయితే ఎప్పటికప్పుడు డిజైన్స్ కొత్త కొత్తవి పెట్టినట్టు చూడొచ్చు.
మగ్గం వర్క్ ఎప్పటి నుంచో ఇదే కామన్ అయిపోయింది. మగ్గం, కంప్యూటర్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో అంటే కామన్ అయిపోయినాయి కదా.
కామన్
సో అందుకని డిఫరెంట్గా ఉంటాయి కదా ఇట్లా బ్లౌజెస్. నార్మల్ బ్లౌజ్ కాకుండా మీకు ఏమన్నా డిఫరెంట్గా డిజైన్స్ కావాలంటే మన దగ్గర రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. మీకు అక్కడ నేను ఇందాక చూపించాను కదా అవి. ఇంకేముంటాయి?
అంటే మీ దగ్గర ఏమేం అంటే అంటే long frocks,
long frocks అన్నీ all designs.
all designs,
Embroidery machine కూడా ఉంది, 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉంది.
1 gram gold కూడా చూపించు. చాలా బాగుంది జ్యువెలరీ వచ్చేసి.
దీనికి ఇది లేదు కదా.
మళ్ళీ బ్లౌజులు కూడా తొందరగా కుట్టిస్తారు, 1 అవర్లో. ఒకటి ఏమంటే ఎమర్జెన్సీ 1 అవర్లో కుట్టిస్తారు అంతే.
కుట్టిస్తాం.
వర్క్ కూడా ఒక్క రోజులో, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఒక్క రోజులో, ఎమర్జెన్సీ ఎవరికైనా ఉంటే అట్లా కూడా
వన్ డేలో వర్క్, బ్లౌజు అన్నీ కూడా.
బ్లౌజ్ అట్లా వర్క్ అన్నీ ఎంత ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఖచ్చితంగా ఒకసారి మాత్రం ఖచ్చితంగా మీరు విజిట్ చేయాలి Srilatha fashion studio.
ఇది ఎట్లా పెడతారు? మరీ పెద్దగా ఉంది.
Friends చూసారు కదా Srilatha fashion studio. ఇంతవరకు ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ రావాలి. చాలా రకాల వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి వాళ్ళ పేజీ ఓపెన్ చేసి చూడండి. మొత్తం ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఇన్స్టా పేజీలో స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, షార్ట్ వీడియోలో చూడండి. ఓకే అండి, thank you so much.